ఒక్క మీటర్ క్లాత్తో మీరు ఎప్పుడైనా స్కూల్ యూనిఫామ్ ప్యాంట్ని సెవెంత్ క్లాస్ పిల్లలకి కట్ చేశారా? చూడండి, మీటర్ మీద పది పాయింట్లేమో ఉంది. సెవెంత్ క్లాస్ పిల్లలకి ఒక మీటర్ క్లాత్తోని యూనిఫామ్ ఈజీగా ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో నార్మల్గా పర్ఫెక్ట్గా షేప్ వచ్చే విధంగా ఈ వీడియో ఫుల్ వీడియో నా ఛానల్లో ఉంది. ఎవరికైనా అవసరం ఉంటే పీస్ తక్కువగా ఉన్నా కూడా ఈ విధంగా ఈజీగా కట్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ కిస్తా ఎలా యాడ్ చేయాలనేది ఫుల్ వీడియో నా ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. కిస్తా తక్కువ వస్తుంది కాబట్టి మిగతా క్లాత్ అంతా సరిపోతుంది, కిస్తా మాత్రం ఇక్కడ తక్కువ వస్తుంది. దాన్ని ఎలాగ అడ్జస్ట్ చేసి కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో ప్యాచ్ని ఈజీ పద్ధతిలో నా ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే స్కూల్ యూనిఫామ్కి కాలర్ నెక్లు, స్కూల్ యూనిఫామ్ ప్యాంట్లు, పాకెట్ ప్యాంట్లు, యూనిఫామ్ ప్యాంట్కి పాకెట్ ఎలా కట్ చేసి స్టిచ్ చేయాలి మొదలైన వీడియోలన్నీ నా ఛానల్లో ఉన్నాయి. ఒకసారి ఎవరికైనా అవసరం ఉంటే చెక్ చేసి తెలుసుకోండి. ఇది కటింగ్ వీడియో మాత్రమే, stitching cutting video full video నా ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.